మొదటి ఉత్తరం చూద్దామండి. ఈమెయిల్ ద్వారా రామకృష్ణ రాస్తున్నారు. సుమంగళిగా మరణించిన వారి మంగళసూత్రాలు ఏం చేయాలి తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
మాంగళ్య తంతున అనేన మమ జీవన హేతున కంఠే బధ్నామి సుభగే సా జీవ శరదాం శతం. ఇది శ్లోకం, మంత్రం మాత్రం కాదు. నా జీవనానికి ఆధారభూతమైనటువంటి ఏ మంగళకరమైనటువంటి తంతువు అంటే ఒక దారం ఉందో దాన్ని నీ కంఠంలో ముడివేస్తున్నాను. ముడివేసిన కారణంగా ఈ కంఠం మాంగళ్య ధారణ చేయబడిన మంత్రం కంఠమై సంపూర్ణమైన విజయాలను నాకు కలిగిస్తుంది. నువ్వు నా జీవనానికి ఆధారభూతురాలివి అని కడుతున్నాడు. అంచేత నాతో నువ్వు 100 సంవత్సరాలు ఉండాలి అనేది దీని యొక్క అర్థం. కానీ పరమేశ్వరుడు ప్రత్యేకంగా ఎవరికి ఎంత ఆయుష్యం ఉండాలో అంత నిర్ణయిస్తాడు. ఆ నిర్ణయించిన కారణంగా అంతకాలానికి ఇతను వెళ్ళిపోయినప్పటికీ కూడా 3 ముడులు వేస్తారు. స్థూల శరీరానికి ఒకటి, సూక్ష్మ శరీరానికి ఒకటి, కారణ శరీరానికి ఒకటి. అతను దురదృష్టవశాత్తు వెళ్ళిపోయినా పైకి ఆమెకి భర్త అతడే. కాబట్టి Sumangali అంటే ఏ మాంగళ్య ధారణాన్ని చేశాడో అతడే ఈమె భర్త. కాబట్టి ఆ మాంగళ్య సూత్రం ఏదుందో తాడు, నిజానికి బంగారపు గొలుసు, బంగారపు బెళ్ళలు ఇది కాదు. ఆ ఉన్నటువంటి మాంగళ్య తంతువేదో దాన్ని అలాగే ఉంచాలి తప్ప మరెవరికీ ఇయ్యనేకూడదు. పూర్వపు రోజుల్లో ఈ తాడు ఏదైతే కట్టారో ఆ రోజున మాంగళ్య తంతువుగా ఆ తంతువుని మాత్రమే వాడేవారు తప్ప ఈ బంగారపు వీటిని వాడేవారు కాదు. ఒకవేళ ఆ మాంగళ్య తంతువు అంటే తాడు పెరిగిపోతే అంటే ప్రేక్షకులకు తెలుసు, దాన్ని ముడివేసి పసుపు కొమ్ముని కట్టి మళ్ళీ ఇంకొక దాన్ని చేయించుకుని వేసుకునేవారు తప్ప ఆ మాంగళ్య తంతువుని మాత్రం తీసేవారు కాదు. అంచేత ఏ సుమంగలిగా ఉండేటువంటి ఆమె భర్త పోయిన తరువాత మాంగళ్య తంతువుకి ప్రతిబింబితంగా ఈవేళ అనుకరణగా దానికి సంకేతంగా ఓ బంగారపు మంగళసూత్రాలు రెండు కలిగినటువంటి తాడుని ధరిస్తుందో దాన్ని ఎవ్వరికీ ఎనే కూడదు, కూడదు, కూడదు. అలాగే ఉంచేయాలి. తన భర్త అక్కడున్నాడనేందుకు సంకేతంగా, తన భర్త ఎదుట తాను నిరంతరం జీవిస్తున్నాను అనడానికి సంకేతంగా దాన్ని ఉంచాలి తప్ప దాన్ని ఎవ్వరికీ ఇయ్యనేకూడదు. అది సరైనటువంటి విధానం.
మరో ఉత్తరం చూద్దామండి.